ఇది ఏ chicken biryani యో mutton biryani యో అనుకున్నారంటే మీరు ఖచ్చితంగా పప్పులో కాలేసినట్టు. ఇది పనసకాయ బిర్యానీ, టేస్ట్ అయితే అద్భుతం అంతే. వెజ్ లో కూడా నాన్ వెజ్ కంటే బాగుండే బిర్యానీ ఏదైనా ఉందా అంటే పనసకాయ బిర్యానీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, బాగా కుదిరింది కూడా. ఇలా కర్రీ చేసుకునే పనసకాయని తీసుకొని చేతిలో గ్లౌజెస్ వేసుకొని ఇలా మీడియం గా కట్ చేసుకోవాలి. ఇంకొక బౌల్లో సరిపడా బాస్మతి బియ్యం వేసుకొని నీట్ గా వాష్ చేసుకుని నానబెట్టేసుకుంటున్నాను ఒక హాఫ్ అన్ అవర్ పాటు. పనసకాయ ముక్కల్లో సాల్ట్ పసుపు వేసి మిక్స్ చేసేసుకొని పనసకాయ ముక్కల్ని వాటర్ లో వేసుకొని చక్కగా ఉడికించేసుకోవాలి. ఇంకొక బౌల్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ లాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొక బౌల్లో నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకొని అత్తేసరు కంటే ఎక్కువ వాటర్ పోసుకోవాలి.
అందులోనే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, బిర్యానీ మసాలాలు, పుదీనా, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని అలాగే
70% పాటు ఉడికించుకోవాలి. అలాగే మంచిగా ఉడికించుకున్న పనసకాయ ముక్కలను వేసుకొని అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, సాల్ట్, పసుపు, గరం మసాలా, పెరుగు, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని అసలైన మసాలా వేసుకోవాలి.
అని పచ్చిమిర్చి, ట్రిక్
నుంచి తీసుకున్న వెజ్ బిర్యానీ మసాలా కూడా వేస్తున్నాను.
మనము
ఎన్ని మసాలాలు వేసినా బిర్యానీ మసాలా వేయకపోతే ఆ ఫ్లేవర్ అనేది రాదనమాట. ట్రిక్ మసాలా చాలా బాగుంటుంది.
ఎలా
ఎలాంటి ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్, కలర్స్ ఉండవు. న్యాచురల్ గా చేసిన మసాలాలు అనమాట. ఇవి దగ్గర ఉండడం వల్ల మనకి వంట కూడా చాలా ఈజీ అయిపోతుంది.
సో మీరు కూడా తీసుకోవాలనుకుంటే డీటెయిల్స్ స్క్రీన్ మీద ఇస్తాను, చెక్ చేయండి.
పనసకాయ ముక్కల్ని మంచిగా మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్లోనే కొద్దిగా నెయ్యిని కూడా వేసుకొని ముక్కలు వేసుకొని మీడియం ఫ్లేమ్ లో కుక్ చేసుకొని 70% ఉడికించుకున్న రైస్ కూడా వేసుకొని ఆనియన్స్, పుదీనా కూడా వేసుకొని దమ్ వేసేసుకుంటే రెడీ అయిపోయినట్టే పనసకాయ బిర్యానీ.
ఫ్రైడ్ పనసకాయ ఫ్రైడ్ చాలా.
చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.